Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే sarees ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ డ్యామేజెస్ అండి. ఎక్కడో చోట స్మాల్ డ్యామేజ్ అనేది ఉంటుంది కంపల్సరిగా. కొన్ని శారీస్కి అయితే ఉండకపోవచ్చు కూడానండి. డ్యా ఇవన్నీ మనకి హ్యా వీవింగ్ శారీస్, ప్రింట్ కాదు. మంచి కనకాంబరం కలర్ శారీ. మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా బుటా వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ ఉంటుంది. లోపలికి వెళ్ళే వరకు డిజైన్ అనేది ఇలా గ్యాప్ తోటి వీవింగ్ ఉంటుంది. ప్రింట్స్ కాదండి, మొత్తం శారీస్ అన్నీ కూడా weaving sarees. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనం కలర్స్ డిజైన్స్ ఉన్నవి చూద్దాము. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ పార్ట్ అంతా ఏకత స్టైల్ డిజైన్ వీవింగ్. పళ్ళు పార్ట్ ఏమో పోచంపల్లి లైన్స్ వీవింగ్ వచ్చి పళ్ళు ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా పోచంపల్లి జరీ వీవింగ్ వచ్చిన బోర్డర్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా మనకి pure Bengal cotton without blouse sarees అండి. శారీస్ చాలా బాగున్నాయి. ఎక్కడొక చోట స్మాల్ డ్యామేజ్ ఉంటుందండి. చాలా అబ్జర్వ్ చేస్తే కానీ కనిపించదు డ్యామేజ్ అనేది కూడా. ఇది ఒక మంచి మస్టర్డ్ ఎల్లో కలర్, చాలా బాగుంది. పళ్ళు పార్ట్ శాండిల్ కలర్ అండి, మంచి క్లాసీగా ఉంది కలర్ అయితే. మిడిల్లో చిన్న చిన్న బుటాస్తో వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ బార్డర్స్ ఇలా వీవింగ్ బార్డర్స్, పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీ పచ్చి మామిడికాయ కలర్ అండి, రామ్యాంగో గ్రీన్. మిడిల్లో బుట్ట బార్డర్ జరీ లైన్స్ వీవింగ్ వచ్చిన బార్డర్ అండి. బోత్ సైడ్స్ కూడా మనకి జరీ లైన్స్ వీవింగ్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. పింక్ కలర్ అండి. పింక్లో కూడా మనకి నార్మల్ పింక్ కాదు, ఆనియన్ పింక్ షేడ్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ ఏమో రెడ్ కలర్ తోటి ఈ లైన్స్, పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఏ శారీకి ఆ శారీనే different colour, different design. Ash colour borders ఇలా ఉంటాయి. మిడిల్లో వీవింగ్. మంచి లెవెండర్ కలర్ అండి. కలర్ చాలా క్లాసీగా ఉంది. మిడిల్ పార్ట్లో ఇలా వైట్ లైన్స్ వచ్చాయి. బోర్డర్స్ ఇలా ఉంటాయి. డిజైన్ చాలా బాగుందండి. హాఫ్ ఇక్కత్, హాఫ్ ఏమో బుటా స్టైల్, డిఫరెంట్ ప్యాటర్న్. ఈ saree self colour line checks type weaving వచ్చాయండి. Thread weaving, self colour checks, butas వచ్చాయి. మంచి కనకాంబరం షేడ్ అండి, బాగుంది కలర్. స్కై బ్లూ కలర్ అండి, sea green colour, sorry sea green colour. మిడిల్లో బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది.
Dark mustard yellow colour saree, borders lines multi colour lines తోటి ఉన్నాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, పళ్ళు డిజైన్. ఈ saree pink colour, light baby pink, mustard yellow colour అండి, బాగుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్ రెడ్ కలర్తో పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ కనకాంబరం కలర్ అండి, కలర్ చాలా బాగుంది. వైట్ అండ్ కనకాంబరం చెక్స్ ప్యాటర్న్, బుటాస్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ ఇట్లా టెంపుల్ టైప్ వీవింగ్ వస్తుందండి. పళ్ళులో కూడా వీవింగ్ అనేది చాలా బాగుంది, టూ షేడెడ్ తోటి. Green colour zari checks pattern అండి పళ్ళు పార్ట్. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ కూడా వీవింగ్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి వీవింగ్ వచ్చాయి. డార్క్ మెంతెల్లో కలర్, బోర్డర్స్ ఇలా లైన్ జరీ లైన్స్ వచ్చిన బోర్డర్స్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, చాలా క్లాసీగా ఉంది కలర్. ఎడ్జ్న సింపుల్ బోర్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. వైట్ అండి, బాగుంది. మంచి milky white colour, borders red కలర్తో కాంట్రాస్ట్, పళ్ళు కూడా ఇలా కాంట్రాస్ట్ తోటి వీవింగ్ పళ్ళు. స్ట్రైట్ లైన్స్ అండి, మల్టీ కలర్ టూ షేడెడ్ తోటి మల్టీ కలర్ లైన్స్ ఉంటాయి. బోర్డర్ ఇలా ఉంటుంది శారీకి పళ్ళు. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి క్లాసీ కలర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Borders Pochampally weaving. Sky blue colour అండి, చాలా నైస్గా ఉంది కలర్ అయితే. బోర్డర్స్ ఇలా సింపుల్ బోర్డర్స్ వీవింగ్ వచ్చాయి. మిడిల్లో బుట్ట, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. మంచి వైట్ కలర్ అండి, మిల్కీ వైట్ కలర్ శారీకి లక్స్ గ్రీన్ కలర్లో బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఎల్లో కలర్లో వైట్ కలర్ లైన్స్ వచ్చాయండి. శారీ ఆల్ ఓవర్ ఇలా లైన్స్ ఉంటాయి వైట్ కలర్ తోటి, బోర్డర్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ అనేది డిఫరెంట్ ప్యాటర్న్ తోటి వీవింగ్, ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చాలా బాగుంది. Saree cost four fifty ఫ్రీ షిప్పింగ్. Minimum two sarees purchase చేయాల్సి ఉంటుంది. ఈ శారీ ఒక మోడల్ అండి, పింక్ కలర్లో ఇకత్ స్టైల్ ప్యాటర్న్. మనకి మామూలుగా చెక్స్ ప్యాటర్న్ అనేది నార్మల్ లైన్స్ వీవింగ్ కాకుండా పోచంపల్లి లైన్స్ తోటి ఇట్లా వీవింగ్ వచ్చిందండి. పోచంపల్లి డిజైన్ చాలా బాగుంది. పళ్ళు పార్ట్.
ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్లో బుట్ట, పళ్ళు పార్ట్ ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా డిఫరెంట్గా ఉంది, ఫ్యాన్సీ కలర్. పింక్లో చెక్స్ ప్యాటర్న్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఈ శారీ మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. బోర్డర్స్ ఇలా డిజైన్ వీవింగ్ ఉన్నాయి, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీ రెడ్ కలర్ అండి. కలర్ బాగుంది. మంచి రెడ్ కలర్ శారీకి కాంట్రాస్ట్ బార్డర్స్, పళ్ళు శాండిల్ కలర్ అండి. కలర్ బాగుంది. టూ షేడెడ్తో వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ప్లెయిన్ అండి. ఇది పింక్ కలర్ కూడా కాదు, పీచ్, డార్క్ పీచ్ కలర్. పళ్ళు పార్ట్ శారీ అంతా ప్లెయిన్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాన్సీ కలర్, చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే. పళ్ళు ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ ప్యూర్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ శారీకి బార్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్లో బుట్ట టూ షేడెడ్తో, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది డిజైన్. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్, కలర్ బాగుంది. ఈ శారీ వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. సీ గ్రీన్ కలర్ శారీ, మిడిల్లో బుటాస్ ఉంటాయి, బార్డర్లా ఉంటుంది, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బార్డర్స్ ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి, మిడిల్లో బుటా వీవింగ్. కలర్ చాలా బాగుందండి, ఫ్యాన్సీగా మంచి క్రీమ్ కలర్. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్ అండి. టూ షేడెడ్ తోటి ఇలా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. లైట్ పేస్టల్ గ్రీన్ కలర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. వీవింగ్ చాలా బాగుందండి. మంచి పేస్టల్ గ్రీన్ కలర్లోనే ఇది ఒక డిజైన్. పళ్ళు వీవింగ్ ఇలా ఉంటుంది. శారీ డిజైన్ ఇలా ఉండి లోపల ఇలా గ్యాప్తో వీవింగ్ వస్తుంది. అన్ని శారీస్ ఇలానే ఉన్నాయండి. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా మనకి డిఫరెంట్గా వచ్చిందండి. డార్క్ కనకాంబరం కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ పీచ్ కలర్ అండి, మంచి క్లాసిక్ కలర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, పీచ్ కలర్. బ్లూ అండి, బాగుంది. కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయండి. డార్క్ బ్లూ కలర్తో ఇలా బార్డర్స్, జరీ లైన్స్ వీవింగ్ వచ్చిన బార్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా డిజైన్ ఉంటుంది. లైట్ పిస్తా గ్రీన్ కలర్ శారీ.
ఈ శారీనేమో వైట్ అండ్ సీ గ్రీన్ కలర్లో చెక్స్ ప్యాటర్న్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. డిజైన్ చాలా బాగుందండి. లైట్ ఫ్యాన్సీ పీచ్ కలర్ అండి, మంచి క్లాసీ లుక్ ఉంది పీచ్ కలర్లో. మిడిల్ పార్ట్లో సెల్ఫ్ కలర్ చెక్స్, బుటా వీవింగ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ saree red colour, tomato red colour. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్స్ ఇలా పోచంపల్లి వీవింగ్ వచ్చిన బోర్డర్స్ ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా బాగుంది ఫ్యాన్సీగా. బోర్డర్స్ ఇలా వీవింగ్ ఉంటాయి, పళ్ళు పార్ట్. ఈ శారీనేమో పోచంపల్లిలో మల్టీ షేడెడ్ తోటి వీవింగ్ వచ్చిందండి. శారీ ఓవరాల్గా మల్టీ షేడెడ్తో వీవింగ్ వచ్చిన పోచంపల్లి డిజైన్, బోర్డర్స్ ఇలా ఉంటాయి, పళ్ళు పార్ట్. ఈ sari mustard yellow and white cream colour కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్రౌన్ కలర్ అండి, బాగుంది కలర్. మిడిల్లో బుట్ట, పళ్ళు పార్ట్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో ఇలా కాంట్రాస్ట్ ఉంటాయి. మిడిల్లో డిజైన్ అనేది ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ కాదు. చాలా బాగుంది డిజైన్ అయితే, weaving. Light pastel green, borders orange కలర్లో కాంట్రాస్ట్, పళ్ళు. ఈ sari light sky blue colour అండి. బోర్డర్స్ ఏమో ఇలా బ్లూ షేడ్లో కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీనేమో లైట్ మెహందీ గ్రీన్ కలర్, మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Pure milky white colour, borders ఏమో ఇలా కాంట్రాస్ట్ శాండిల్ కలర్లో, పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బెంగాల్ కాటన్లో వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. స్మాల్ డ్యామేజ్ ఉండడం వలన saree cost four fifty ఫ్రీ షిప్పింగ్. Minimum two sarees purchase చేయాల్సి ఉంటుంది. గ్రీన్ కలర్ అండి. బోర్డర్స్ ఇలా డబల్ లైన్ వీవింగ్ బోర్డర్స్ వచ్చాయి. మిడిల్లో బుటా వీవింగ్. కలర్ అయితే మనకి టూ షేడెడ్ తోటి చాలా బాగుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Light yellow, fancy yellow, green and red తోటి కాంట్రాస్ట్ బార్డర్స్, పళ్ళు పార్టీలా వీవింగ్ ఉంటుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి.
ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్. ఓవరాల్గా శారీలో డిజైన్ ఎలా వీవింగ్ వస్తుంది. Mehndi green colour zari weaving borders, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ రెడ్ కలర్ అండి, ఇక్కత్ స్టైల్ డిజైన్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, టూ షేడెడ్ తోటి వస్తుంది శారీ. ఇది వీవింగ్ అండి, బోర్డర్ అనేది మనకి డబల్ లైన్ వీవింగ్ బోర్డర్ వచ్చింది బోత్ సైడ్స్ కూడా. పళ్ళు పార్ట్ చాలా బాగుందండి కలర్ అయితే, పీచ్ అండ్ పింక్ తోటి మనకి ఇలా షేడ్స్ తోటి ఇది వీవింగ్ అండి డిజైన్, చక్కగా వీవింగ్ వచ్చింది ఇలా. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. లైట్ ఫ్యాన్సీ గ్రీన్ కలర్ అండి, నియాన్ గ్రీన్ కలర్ వీవింగ్ తోటి ఇలా డిజైన్ ఉంటుంది. లోపల లైన్స్ గ్యాప్ వస్తాయి ఇలా. ఈ శారీ పింక్ షేడ్, శారీనేమో రెడ్ కలర్ అండి. ఈ శారీ ఏమన్నా మనకి క్రీమ్ కలర్లో ఆరెంజ్ కలర్ తోటి ఇలా డిజైన్ వీవింగ్ వస్తుందండి. ఎడ్జ్న సింపుల్ జరీ లైన్స్ కాంట్రాస్ట్లో ఉన్నాయి ఆరెంజ్ కలర్తో. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. క్రీమ్ మీద ఇది ఒక షేడ్, క్రీమ్లోనే చాలా డిఫరెంట్గా ఉందండి షేడు. ఈ శారీనేమో చెక్స్ ప్యాటర్న్. ఈ శారీ రెడ్లో ఆరెంజ్ రెడ్ అండి, రెడ్డిష్ ఆరెంజ్ కలర్ బార్డర్స్ ఇలా వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్ మల్టీ షేడెడ్ తోటి చాలా బాగుందండి డిజైన్ కూడా. బుటాస్ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. Borders double line gap weaving borders. పళ్ళు పార్ట్ మెరూన్ కలర్ శారీ అండి. ఈ sari orange colour green colour borders వచ్చాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి గ్రీన్ కలర్ తోటి బుటా వీవింగ్ ఉంటుంది. పళ్ళు part dark olive green colour అండి, డార్క్ ఆలివ్ గ్రీన్ కలర్ పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ గ్రీన్ కలర్. ఈ శారీనేమో pink colour checks, pink and white colour కాంబినేషన్లో చెక్స్ ప్యాటర్న్. ఆరెంజ్ కలర్ అండి, బాగుంది కలర్.
ఈ శారీనేమో రామా గ్రీన్ కలర్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చాయండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటా వీవింగ్ వస్తుంది. బార్డర్స్ ఏమి ఇలా జరీ లైన్స్ ఫోర్ లైన్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. Sandal colour, light sandal. ఈ శారీ ఒక కలర్ అండి, ఫ్యాన్సీ కలర్ ఇదైతే. పళ్ళు పార్ట్ ఏమో డిజైన్ అనేది డిఫరెంట్ వీవింగ్ వస్తుంది పళ్ళు పార్ట్లో. ఈ శారీ రెడ్డిష్ ఆరెంజ్ కలర్ అండి. బార్డర్ గ్రీన్ కలర్లో లైన్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ మంచి lemon yellow colour, orange colour borders అండి. గ్రీన్ కలర్తో బుటా వీవింగ్, పళ్ళు లైన్స్ గ్రీన్ కలర్. మంచి శాండిల్ కలర్ అండి. గ్రీన్ కలర్ బార్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ చూస్తే మనకి ఫ్యాన్సీ కలర్ అండి. చాలా షేడ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. రేర్ కలర్, పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. శారీ రెడ్ కలర్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బుటాస్, border contrast. Baby pink colour అండి, బాగుంది కలర్. మిడిల్లో డిజైన్ వీవింగ్ ఉండి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో small damages, four fifty free shipping. మంచి రెడ్ కలర్ అండి. బార్డర్స్ ఇలా మల్టీ కలర్ అంటే జరీతోటి లైన్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. కలర్ అంటే చాలా రేర్ కలర్, డిఫరెంట్గా ఉంది. షేడ్ కూడా ఫ్యాన్సీ కలర్, మంచి క్లాసీ లుక్ ఉంది. పళ్ళు పార్ట్ ఇలా వీవింగ్ వస్తుంది. మిడిల్లో డిజైన్ కూడా వీవింగ్ చాలా బాగుందండి. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్, కలర్ బాగుందండి. మంచి చామంతి ఎల్లో కలర్, బార్డర్స్ ఇలా లైన్స్ సిల్వర్ జరీతోటి. ఈ శారీ రెడ్ కలర్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇలా పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. వీవింగ్ అండి, అంతా వీవింగ్. ఇది ఒక ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు డిజైన్ ఇలా వీవింగ్ వస్తుంది. రెడ్ కలర్ అండి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా లైన్స్ ఉంటాయి. మిడిల్లో డిజైన్ ఇలా వీవింగ్ ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. ఎడ్జ్న ఇలా పోచంపల్లి బార్డర్స్ వీవింగ్ వస్తాయి. మిడిల్లో బుటా వీవింగ్.
శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, green shade, light fancy green. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్. శారీ అయితే ఇకత్ స్టైల్ అండి. సెల్ఫ్ కలర్ అంతా కూడా ఇకత్ స్లాబ్ డిజైన్ అనేది ఉంటుంది. బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ చెక్స్ ప్యాటర్న్ అండి, బాగుంది కలర్. పళ్ళు పార్ట్ ఏమో వీవింగ్ ఇలా ఉంటుంది. మిడిల్లో బుటాస్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా బాగున్నాయి. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఈ sari light fancy yellow colour అండి. బోర్డర్స్ జరీ లైన్స్ వచ్చిన బోర్డర్స్, పళ్ళు పార్ట్. ఈ శారీ ఏమో మనకి ఇలా checks pattern, mango yellow, dark mustard yellow అండి. మస్టర్డ్ ఎల్లోకి బోర్డర్స్ ఇలా లైట్ కలర్తో కాంట్రాస్ట్, మిడిల్లో బుటా ఉంటుంది. పళ్ళు పార్ట్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. Sari black colour, cross design weaving వస్తుందండి. పళ్ళు పార్ట్ లైట్ ప్యారెట్ గ్రీన్ అండి, చాలా క్లాసీగా ఉంది కలరు. ఇదంతా మనకి వీవింగ్లో ఉన్న శారీస్ అండి. శారీస్ ఏమి ప్రింట్ ఏం లేవు, అన్ని వీవింగ్ శారీస్ ఏను. ఎక్కడో చోట small damage, very small damage ఉంటుంది. అయితే మనకి sari cost four fifty ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ శారీస్ పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.